నల్గొండ వెళ్దాం. అక్కడ మా ప్రతినిధి కిరణ్ మనకి అందుబాటులో ఉన్నారు. ప్రధానంగా చూసుకుంటే రాజకీయ భవిష్యత్తుపై అయోమయంలో రాజగోపాల్ రెడ్డి ఉన్నట్లు పరిస్థితి మనకి అక్కడ కనిపిస్తూ ఉంది. ఎటు తేల్చుకోవాలో, ఏ పార్టీలో జాయిన్ అవ్వాలో, ఎక్కడ కొనసాగాలో కూడా తెలియనటువంటి అయోమయంలో ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. బీజేపీలో ఉండాలా లేక కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలా అనే ఒక కన్ఫ్యూజన్లో రాజగోపాల్ రెడ్డి ఉన్నట్లు మనకి వార్తలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. తమ్ముడిని కాంగ్రెస్లోకి తీసుకొచ్చేందుకు వెంకటరెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ప్రణాళిక కూడా సిద్ధం చేస్తారని వార్తలు వచ్చినప్పటికీ కూడా అయోమయం మాత్రం ఇంకా వేయనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు అధిష్టానాన్ని కలవటం తర్వాత మార్పు ఏమైనా వచ్చిందా, తన ఆలోచనలో ఎలా ఉండబోతుంది అనేది మాత్రం ఇప్పుడు అందరికీ కూడా ఒక ఆసక్తిని రేకించే అంశంగానే చెప్పవచ్చు. ఎస్, దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ ఏంటి కిరణ్, చెప్పండి.
ఆ రాజశేఖర్, ఇక komatireddy rajagopal reddy ఏదైతే నల్గొండ జిల్లా మొన్న గత ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో పోటీ చేసిన రాజగోపాల్ రెడ్డిని బీజేపీ అధిష్టానము మాట్లాడడం జరిగింది. ఆయన కాంగ్రెస్ లోకి వెళ్తున్నారనే ప్రచారం జరగడంతో ఆ బీజేపీ పెద్దలు ఆయనతో పాటు etela rajender ని పిలిచి మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఆయన ఎటు తేల్చుకోలేని సందిగ్ధంలో పడ్డట్టుగా తెలుస్తుంది. ఒకవైపు తన అన్న komatireddy venkat reddy తన తమ్ముడిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొస్తానని అధిష్టానం పెద్దలకు చెప్పడము, అదేవిధంగా మంత్రాలు జరపడం దేశంలో బీజేపీ అధిష్టానము ఇటు etela rajender ని రాజగోపాల్ రెడ్డిని కూడా ఢిల్లీకి పిలిపించి అమిత్ షాతో మాట్లాడిపించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఆయన ఒక క్లారిటీకి రాలేకపోతున్నారు. బీజేపీలో కొనసాగాలా లేకపోతే తిరిగి కాంగ్రెస్ గూటికి చేరాలనే దానిపైన ఆయన ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి నిన్న కొన్ని వార్తలు కూడా మీడియా కథనాలు కూడా వచ్చడం జరిగింది. అమిత్ షా సమక్షంలో జరిగిన మీటింగ్ లో అతను పార్టీ అనుసంధానంపై గట్టిగా నిలదీసినట్టుగా తెలుస్తున్న అరెస్టు చేయకపోవడం పట్ల పార్టీ కొంత అక్కడ బలహీనపడిందని, కర్ణాటక ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకున్న తర్వాత బీజేపీ దాని దగ్గర కాసింత వెనకబడిందని కూడా అధిష్టానం చెప్పినప్పటికీ కూడా ఆయన ఇంకా ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అదే విధంగా అన్న భువనగిరి ఎంపీ komatireddy venkat reddy తనని ఖచ్చితంగా పార్టీలోకి తీసుకొస్తానని హామీ కాంగ్రెస్ పెద్దలు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆ రాజగోపాల్ రెడ్డి తన అన్న వెంకటరెడ్డి మాట వినాలా లేకపోతే బీజేపీ అధిష్టానం ఏదైనా స్పష్టమైన హామీ ఇస్తుందా దానిపైన ఇంకా ఆయన ఢిల్లీలోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. అదే విధంగా కొన్ని మీడియా కథనాల్లో రాజగోపాల్ రెడ్డికి రాష్ట్ర అధ్యక్ష పదవి కూడా ఇస్తారనే వార్తలు కూడా రావడంతో ఈ రోజు మనకు అమ్మానిస్తూ ఆ ఏదైతే బీజేపీ ఇన్ఛార్జ్ ఉన్నాడో మాట్లాడి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీ అధ్యక్షుని మార్పు ఉండదని చెప్పడంతో ఆ మరింత లోతుగా రాజగోపాల్ రెడ్డి ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. తన యొక్క ఆ అడుగులు ఎటువైపు వేయాలనే దానిపైన అయితే ఆయన వెనుక ముందు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఒకటి రెండు రోజుల్లో ఏదైనా పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అతడు పార్టీలో కొనసాగుతాడా, తిరిగి మళ్ళీ కాంగ్రెస్ గుటికి చేరుతాడా అనే దానిపైన అయితే సందేహాలు నెలకొన్నాయి. మొత్తానికి బీజేపీ అధిష్టానము అతన్ని పిలిపించి మాట్లాడినప్పటికీ రాజగోపాల్ రెడ్డి మాత్రం అసంతృప్తిగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. అతను తిరిగి కాంగ్రెస్ గుట్టి చేరేందుకు మరికొద్ది రోజులు ఆగుతాడా లేకపోతే బీజేపీ పెద్దలు అతన్ని కూర్చోబెట్టి ఇంకేదైనా నచ్చేపి అతని ఆ పార్టీలోకి వెళ్లకుండా చూస్తారనేది మాత్రం మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే రాజశేఖర్.
కిరణ్, అంటే గతంలో కూడా రాజగోపాల్ రెడ్డి ఒక ప్రధానమైన రెండు అంశాలను బీజేపీకి సంబంధించి అధ్యక్ష పదవి మార్పుపై ఆయన ఏదో విన్నపం విన్నపం ఒకటి చెప్పబోతున్నారని, అలాగే కవితకు సంబంధించినటువంటి మద్యం కుంభకోణం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా బీజేపీ సరైన రీతిలో స్పందించలేదు, ముందుకు వెళ్ళలేదన్న ఒక వార్తను కూడా అప్పుడు వినిపించినటువంటి పరిస్థితి. అయితే దానికి సంబంధించి బీజేపీ సంబంధించినటువంటి ప్రధాని నరేంద్ర మోదీ నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఒక క్వశ్చన్కి ఆన్సర్ అయితే, ఇంకొకటి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు అంటే kishanreddy వెళ్ళి కలవటం ఇప్పుడు జరుగుతున్నటువంటి హాట్ టాపిక్ రన్నింగ్లో ఉంది. సో ఈ నేపథ్యంలో అధ్యక్ష పదవి కూడా మార్పు ఆలోచనలో ఉన్నామని కూడా మనకు వార్తలు వస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో తన ఆలోచన ఎలా ఉండబోతుంది అంటే తమ్ముడికి సపోర్ట్గా లేకపోవడం అనేది గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత తనకు ఎదురు దెబ్బ తగిలినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏమైనా మళ్ళీ సొంత గూటికి వెళ్ళి కాంగ్రెస్ పుంజుకుంటున్న నేపథ్యంలో వెళ్ళే అవకాశాలు ఏమైనా మనం ఎక్కువ భావించాల్సిన అవసరం ఉందంటారు?
ఆ ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే ఏదైతే బీజేపీలోకి మిగతా పార్టీలోకి వెళ్ళిన నాయకులందరూ కూడా కర్ణాటక ఉప ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఊపందుకున్న నేపథ్యంలో అందరూ కూడా కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. ఖమ్మం జిల్లాలోని పొంగులేటి, జూపల్లితో పాటు మరికొంతమంది నేతలు కూడా కాంగ్రెస్ అధిష్టానం పెద్దల ఆశీస్సులతో ఢిల్లీ నా సమక్షంలో వారందరూ కూడా చేరడం జరిగింది. ఈ నెల రెండున ఖమ్మంలో కూడా భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఇక komatireddy venkat reddy, ఉమ్మడి నల్గొండ చూసుకున్నట్టయితే komatireddy venkat reddy కీలక పాత్ర పోషించినటువంటి వెంకరెడ్డి తన తమ్ముని తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే ముమ్మరం చేశాడు. అయితే ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాలు సఫలీకృతమైనట్టుగా చెప్పవచ్చు. కానీ చివరి నిమిషంలో బీజేపీ అధిష్టానము రాజగోపాల్ రెడ్డిని, etela rajender పిలిచి మాట్లాడు అమిత్ షా కూడా వరకు అపాయింట్మెంట్ వారికి నచ్చ చెప్పినట్టుగా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా రాజగోపాల్ రెడ్డి తన మనసు వైపు చూసినట్టు.